హాయ్ అండి, బొబ్బరి చిక్కుడు ఫ్రై ఒకసారి ఇలా చేసుకోండి, చాలా టేస్ట్గా ఉంటుంది. ముందుగా స్టవ్ మీద ఆయిల్ వేసి పచ్చిమిర్చి, అల్లం వేసుకోవాలి. వేసుకున్న తర్వాత పచ్చెనపప్పు, మినపప్పు, కరివేపాకు వేసి బాగా ఫ్రై చేయాలి. ఫ్రై అయిన తర్వాత బొబ్బరి చిక్కుడుకాయలు ఉన్నాయి కదా, చిన్న చిన్న ముక్కలుగా కట్ చేసుకుని ఇందులో వేసేసుకోవాలి. వేసేసుకుని ఒకసారి అయితే కలిపేసుకోవాలి. ఇవి చిక్కుడుకాయ కొద్దిసేపు మగ్గనివ్వాలి. ఇందులోనే 2 ఎండుమిర్చి వేసానండి. ఇలా మూత పెట్టేసుకుని కొద్దిగా మగ్గిన తర్వాత సరిపడినంత సాల్ట్ వేసుకోవాలి. సాల్ట్ వేసుకుని మళ్ళీ దగ్గరికి మనకి చిక్కుడుకాయ అంతా ఫ్రై అయ్యేంత వరకు మగ్గించుకోవాలి. ఇలా చిక్కుడుకాయ ఫ్రై అయిన తర్వాత దీంట్లోనే కొద్దిగా పసుపు వేస్తున్నాను. పసుపు వేసుకుని ఒకసారి అయితే కలిపేసుకోండి. ఇలా మనకి చిక్కుడుకాయ పూర్తిగా ఫ్రై అయిన తర్వాత దీంట్లోనే మనం కొబ్బరి తురుము కోరేసుకుని ఇందులోనే వేసేస్తున్నానండి. ఇలా వేసేసుకున్న తర్వాత ఒకసారి అయితే కలిపేసుకోండి. 2 నిమిషాలు కలిపిన తర్వాత స్టవ్ ఆఫ్ చేసేసుకుని అంటే మనకి చిక్కుడుకాయ ఫ్రై టేస్టీగా రెడీ అయిపోయినట్టే. వీడియో కనుక మీకు నచ్చినట్లయితే లైక్ చేసి, షేర్ చేసి, సబ్స్క్రైబ్ చేయండి. Thanks for watching.